హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ సామలతో నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే 3 గ్లాసులు మనం సామలు తీసుకుంటే, ఏదైనా మిల్లెట్ 3 గ్లాసులు తీసుకుంటే ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. చూడండి, ఇవి సామలతో చేస్తున్నాను నేను. ఇది ఒక గ్లాస్ తీసుకోవాలి, ఏదైనా మెజర్మెంట్ గ్లాసు ఒకటే ఉండాలి. ఇవి సామలు 3 గ్లాసులు, ఒక గ్లాసు మినపప్పు. కడగాలి, ఒకసారి కడిగి నానబెట్టాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది, చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. చూడండి, ఒకసారి లైట్ కడగాలి, ఎక్కువ కడగొద్దు. అది కొంచెం మడ్డిగా ఉన్నా కానీ అట్లా ఒకటేసారి కడగాలి. ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఈవినింగ్ మొత్తం మిక్సీకి వేసి పెడుతున్నాను. ఏదైనా హెల్దీ ఫుడ్ తినాలి. హెల్దీ హాస్పిటల్స్కి పెట్టే బదులు ఫుడ్ మెయింటైన్ చేయాలి. బయట ఫుడ్ తినొద్దు. బయట హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ బయట ఫుడ్ తినకూడదు. చిన్న చిన్నవి మనం సెట్ చేసుకుంటే మన హెల్త్ ఎప్పుడు బాగుంటుంది. చూడండి, హాస్పిటల్స్కి డబ్బులు పెట్టే బదులు అవే డబ్బులు ఫుడ్కి పెడితే హెల్త్ బాగుంటుంది కదా. ఇది మిక్సీకి వేసేటప్పుడు ఎక్కువ మెత్తగా వేయొద్దు, రవ్వ రవ్వలాగా వేయాలి. ఇవి మిల్లెట్ మీద ఉన్న వాటరు మనం మిక్సీకి వేసేటప్పుడు వాడుకోవాలి. తర్వాత ఆ వాటర్ ఇది సెట్ చేయాలి. ఇడ్లీ రవ్వ మిక్సీకి వేసేటప్పుడు ఎక్కువ వాటర్ పోయొద్దు, మిల్లెట్స్లో తీసుకోదు అది, వాటరు లూజ్ అయిపోతుంది, మళ్ళీ సెట్ కాదు. చూడండి, ఇట్లా అయింది. తక్కువ వాటర్ పోసుకుంటూ మిక్సీకి వేయాలి. చూడండి, ఇట్లా అయింది, పులిసింది, మంచిగా పొంగింది. మార్నింగ్ చూసేసరికి కొంచెం జీలకర్ర వేయాలి, కొద్దిగా ఆయిల్ పెట్టి ఇప్పుడు మొత్తం ఇడ్లీ పిండి అంతా పోయాలి ప్లేట్లో. అందరూ హెల్దీ ఫుడ్ తీసుకోండి, హెల్దీగా ఉండండి. చూడండి, ఇట్లా రావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇడ్లీ ఇట్లా అయింది. మెత్తగానే ఉంది ఇడ్లీ, గట్టిగా అట్లా లేదు, మెత్తగా ఉంది, బాగుంది, చాలా టేస్ట్ ఉంది. చూడండి, ఓకేనా? Thank you.